హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే సంక్రాంతి కదా, ఇంక మేమైతే ముగ్గులు అయితే వేస్తున్నాం. మా మరదలు నేను అయితేని కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే రాత్రి వేద్దాం అనుకున్నాం. మా అమ్మ చలిగా ఉంది కదా అని చెప్పేసి వద్దంది. కాకపోయినా కూడా మా మాన్యతోటి అయితే అసలు అవ్వట్లేదండి మాకైతే. ఇంక నేనైతే ఖచ్చితంగా ఉండవలసి వస్తుంది, అత్తరా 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 అని చెప్పేసి. ఇంక అందుకని చెప్పేసి ఇంక పొద్దున్నే అయితే ఎలా వేసుకుంటున్నాం. రాత్రి అయితే ఇంకా కొంచెం ఎక్కువ పెడదాం, ఇంక పొద్దున్నే లేట్ అయిపోయింది, ఇంకా స్నానాలు అవి చేయాలి. ఇంక ఈ రోజు అయితే పెద్దలకైతే పెట్టుకుంటాం కదండి, ఇంకా ఆ వంట పనులు కూడా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక మేమైతే చాలా సింపుల్గా అయితే పెట్టేసాం. ఇక్కడైతే మాకు మా సోనీ కాపలా ఏం చేసినా అక్కడే కూర్చుని ఉంటుంది. ఇంకా మా మాన్య లేగలేదు, లెగుతుందేమో అని కంగారు కంగారుగా పెడుతున్నా. ఈ లోపు అయితే వెళ్ళి మా తమ్ముడైతే లెగ్గొట్టి తీసుకొచ్చేసాడు. ఇంకా చూడండి, ఇంకా ఇంకా రచ్చ రచ్చే ఇంకా ఇది లేసిందంటేని మాతో పాటు అది కూడా మొదలుపెట్టేసింది వేయడం అయితే. ఇంకా నాకు అస్సలు ఇక్కడ వీడియో తీయడానికి కూడా ఉండట్లేదు, ఎందుకంటే నేనైతే ఇంక మా మాన్యతోటే ఉంటున్నాను, ఇంకా అది నాతోటే ఉంటుంది. ఒకవేళ తీద్దామంటే ఎవరొకరు తీయాలి, ఎవరికి ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదండి. ఎవరి సందట్లో వాళ్ళు. మా వాళ్ళైతే మా పిల్లలు, మా తమ్ముడు ఈయన అయితే ఫుల్ మూవీస్తో ఉన్నారు, చాలా సినిమాలు అయితే వేసుకుని పెట్టేసుకుంటున్నారు. ఇంకందుకు వాళ్ళు కూడా అసలు ఎవరు అసలు ఈ వీడియోసే ఎవరో పట్టించుకోవట్లేదు, అలా ఉంటుంది మా ఇంట్లో అయితేని. ఇంక ఇలా నేనైతే ముగ్గులు పెట్టేసి ఇంకా స్నానం అది చేసేసిన తర్వాత ఇంక నేనైతే గుడికి వెళ్ళి వచ్చేసాం కాబట్టి ఈ రోజైతే ఇంకెక్కడికి గుడికి వెళ్ళాం, మామూలు స్నానాలు చేసి ఇంట్లో పూజ చేసుకుంటాం, పెద్ద పండుగ కదండి అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఏదో మాకు వీలైనంత ఏదో సింపుల్గా అయితే ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాం. పెట్టేసిన తర్వాత అయితే లోపలికి వెళ్ళాలి. చూసారా నా ఒళ్ళో ఎలా కూర్చుందో, ఇంకా అలాగే కూర్చుని ఉంటుంది. వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా ఉండట్లేదండి, మాన్యం అయితే వాయిస్ ఓవర్ అయితే అస్సలు ఇవ్వనివ్వట్లేదు. ఇంకా నాతోటే ఉంటుంది కదా, ఇంక కుదరట్లేదు. అది ఎప్పుడైనా పడుకున్నప్పుడు బయట ఆడుకున్నప్పుడే ఇస్తున్నాను. ఇంక ఇలా అయితే ఇంకా సిగ్గుపడిపోతుంది ఊరికని. ఇంక మేము లోపలికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే అయిపోవాలండి. ఇంక నేను వచ్చేసరికి అయితే మా అమ్మ అయితే పూజ చేసుకుంది ఇంట్లోని. ఇంక ఈయన అది లేచేసరికి మా అమ్మ అయితే చేసేసింది. ఇంక నేనైతే ఎలాగో దీపారాధన అయితే చేసేసింది కదా అని చెప్పేసి ఇంక నేను డైరెక్ట్ అయితే ఇంక వంటల దగ్గరికి అయితే వచ్చేసాను. మా అమ్మ అయితే చేసుకుంటుంది, కాకపోతే ఇలాంటివి అయితే నేను చేస్తాను. ఇంక ఇక్కడైతే గార్లిక్ పప్పు అయితే వేసేసి పెట్టేసింది, అన్నీ రెడీ చేసేసి ఉంచుద్ది, నేను చేస్తాను అంతే. ఇంక పరమాన్నం అయితే అయిపోయింది, అలాగే పులిహోర కూడా కలిపి అయితే మా అమ్మ ఇంకా వంటకైతే చేస్తుంది. ఇంకా ఈ టిఫిన్లు అది చేయాలి. ముందు పొద్దున్నే టిఫిన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంక వద్దులే అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఇవే తిందాంలే అని అందరూ తినేసారు. ఇంక నేను మా మరదలు మా అమ్మ అయితే మాత్రం ఇవన్నీ చేసిన తర్వాత తిన్నాం. ఇక్కడ పులిహోర అలాగే గారెలు చాలా కొంచెం కొంచెం చేస్తున్నామండి, ఎందుకంటే పెద్దగా ఏం అవ్వట్లేదు, ఇంకా ఏవో ఒకటి ఉంటాయి కదా. ఇంకా ఇంత జనం మీద సరిగా తిండి కూడా తినట్లేదు ఎవరూను. ఇంక నేనైతే పాలు అయితే పెట్టేసి పరమాన్నం పెట్టేసి వెళ్ళిపోయాను బయటికి. ఇంక ఈ లోపు అయితే అది కొంచెం అడుగంటింది. ఇంక తర్వాత అయితే ఇంక టిఫిన్లు అవి అవుతున్నాయి. సడన్గా అయితే మా పెద్ద చిన్నాన్న అయితే వచ్చారు. మా చిన్నాన్న కాకుండా మా పిన్ని కూడా వచ్చిందేమో అని అనుకున్నాం, కానీ మా పిన్ని అయితే రాలేదు. మా చిన్నాన్న ఇంకా చూడాలి అనేసి అయితే అప్పటికప్పుడు అయితే వచ్చేసారండి ఇంటి దగ్గర నుంచి అయితేని. ఇంకెంతసేపు ఉండలేదండి, ఒక అరగంట అయితే ఉన్నారంతే. ఇంక ఉండి మా మరదలకి నాకైతే గాజులు అవి వేయించుకోమని డబ్బులు అది ఇచ్చేసి చూసేసి వెళ్ళిపోయారు అంతే. భోజనం కూడా చేయలేదు, చాలా తక్కువ టైమే ఉంటా.
మా పిన్ని కూడా వచ్చుంటే బాగుండు, కానీ మా పిన్ని అయితే రాలేదు. మా చెల్లెళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని చెప్పి మా పిన్ని రాలేదు. మా చిన్నాన్న ఒకరు వచ్చారు. ఇంకెలాగైతే మళ్ళీ కాసేపు వాళ్ళతో సరిపోయింది. తర్వాత అయితే మళ్ళీ మా మావయ్య కూడా వచ్చారు. అంటే ఇంకా వీళ్ళు ఇప్పుడే వస్తారు కాబట్టి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఇంకా అలాగే మళ్ళీ మా అమ్మ అయితే ఇంకే కూర్చోదండి. మా అమ్మ అయితే ఇంక ఇదే పని, ఇంక ఇలా వండడం చేసుకోవడం. ఇంక ఇలా నేనైతే మాత్రం ఇంక మళ్ళీ వంటలోకి అయితే వచ్చేసానంటే ఒక్కొక్క చెయ్యి అయితే వేస్తాను. ఇంక అన్ని కూరగాయలు కలిపి దప్పలం పులుసులాగా అయితే పెడుతున్నాను. ఇంకా అలాగే వంకాయ ఫ్రై ఏమో మా మరదలు చేస్తుంది. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసేసుకుంటాం. మా మాన్యగాడితో అయితే ఇంకా మాకు ఖాళీ లేదు, పని లేదు, తీరుబడి లేదు అన్నట్టు అయితే ఉంటుంది ఇక్కడ. ఇంక ఇలా ఎవరో ఒకరు రావడం, మాట్లాడడం, ఇంక ఇలా అయితే సరిపోతుంది అనుకుంటున్నాం.
ఈరోజు
నిన్న అనుకున్నాం, అవ్వలేదు బీచ్కి. ఇంక ఇవాళ అయితే అనుకుంటున్నాం, చూడాలి మధ్యాహ్నం వరకు ఏమవుతుందో చూడాలి. భోజనాలు చేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా మాకు ద్రాక్షారం వెళ్ళి పని కూడా ఉంది, అది కూడా ఆగిపోయింది, అవ్వట్లేదండి ఎందుకో కానీ. ఇంకా అలాగే ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయింది, అప్పలం పులుసు అయితే రెడీ అయిపోయింది. మా మాన్యకాడికైతే ఉయ్యాలు వెయ్యాలంట.
అలా
బావా లవ్ you.
బాబాయ్ ఫోటోలా కూర్చో, దీంట్లో కూర్చో. సరేనా? మరి తీసేస్తాను కదా, ఇలాగ
వద్దు తీసేయి అంటే తీయొద్దు అని అత్తయ్య గారు.
ఓయ్ నాని
అది అసలు వాళ్ళు కూర్చోబెట్టి
ఆడుకో.
ఇంకా బావకి లవ్ you చెప్పు. లవ్ you బావా.
బాగా మాట్లాడంటే ఏటో.
అమ్మ వంటలక్క ఏం చేస్తున్నా?
వంకాయ ఫ్రై.
అమ్మో వంకాయ ఫ్రైయే.
అంతే అంతే.
చూసారా, మా ఇంట్లో అసలు సినిమాలకి లోటు లేదండి. ఎప్పుడెప్పుడో కూడా ఇంక వాళ్ళకి ఏం చూడాలో తెలియట్లేదు. కొత్త పాత అన్నీ కలిపి చూసేస్తున్నారు. ఇంక మా పెద్దోడికైతే ఇంకా వచ్చిన కానీ చెల్లి వరకు మా అమ్మ నేను సునీత ఎవరో ఒకరు అన్నం తినిపించాల్సిందే వీడికి ఖచ్చితంగానే, లేకపోతే అస్సలు ఆడు అన్నం తినడు. మనం ఎవరో ఒకరు తినిపించాలి.
చేస్తామని చెప్పు, లవ్ you చెప్పు.
బాయ్ మాన్యా. బాబాయ్
బాయ్ సునీత.
బాయ్ వదినా. కింద అదే కింద ప్రయాణాలు వచ్చి మీరు కూడా.
Okay okay. మేము బీచ్కి వెళ్ళిపోతున్నాం అనుకున్నారా? అస్సలు లేదండి. వెళ్ళడం అయితే వెళ్ళాం కానీ అసలు ఈరోజు కూడా అవ్వలేదు. ఇంకా అనవసరంలో ఇంకెక్కడికి బయటకు వెళ్ళొద్దులే అని అయితే ఫిక్స్ అయిపోయాం గట్టిగాని. అదేమో పాపం పార్కు పార్క్ అంటుంది, కానీ తీసుకెళ్దామంటే ఇక్కడ ఏం మాకు దగ్గరలో అయితే ఏ పార్కులు లేవు. కాకినాడ అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
ఇంక సరే కదా కొంచెం సేపు బీచ్ పార్క్ అది వెళ్దాం కదా, SRMT మాల్కి అది అని చెప్పేసి అయితే మేము బయలుదేరితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి. అసలు బీచ్కి ఇంకొక అర కిలోమీటర్ ఉందని కానీ అసలు ఖాళీ లేదండి. ఇంకా కొంచెం బండి మీద అయితే ఏమన్నా ఐదునేమో కానీ కారు అయితే అసలు పెట్టడానికి లేదు, తిప్పడానికి లేదు అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ మాల్కి కూడా వెళ్దాం అనుకున్నాం. సర్లే బీచ్ దగ్గర ఎలాగో లేదు కదా, పోనీ SRMT మాల్కైనా వెళ్దాంలే అని అయితే అనుకున్నాం. కాకపోతే ఇంకా మాల్ దగ్గర కూడా అసలు పార్కింగ్కే ప్లేస్ లేదు ఆ రోజు, ఎందుకో తెలీదు. కాకినాడ అంతా బాగానే ఖాళీగానే ఉంది కదా. మా తమ్ముడు అన్నాడు పెద్దగా ఎవరు ఉండరు లేక అని ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను, బిజీగా ఉంటుందేమోరా పండగలు కదా అందరూ అక్కడికి వెళ్తారు కదా అని. మా తమ్ముడు అన్నాడు ఏం లేదా ఇక్కడ చాలా ఖాళీగా ఉంది కదా, మనకులాగా ఎవరైనా తిరుగుతారా ఏంటి అన్నాడు. కానీ కాదండి, అస్సలు ఖాళీ లేదు, ఎంత అంటే అంత బిజీగా ఉంది. మా చిన్నోడికి అప్పటికే కొడుతున్నట్టుంది, సైలెంట్గా ఉన్నాడు. ఇంకా అందరూ హుషారుగా వెళ్ళాం. అంటే ఏముంది కాసేపు ఏదో పిల్లలతో సరిపోతుంది కదా. అలాగే సినిమాలకి వెళ్దామంటేనేమో నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి సినిమాలకి వెళ్ళటం అంటే, నాకు నచ్చదు కూడా. ఇంక నాతో పాటు మా మరదలు కూడా పాపం రానంటది, అంటే నేను వెళ్తే వస్తానంటది. ఇంక అందుకని చెప్పి ఇంక అందరూ అయితే సినిమాలు అయితే మాత్రం ఇంక ఇంట్లోనే చూసేసారు, చూడవలసిన సినిమాలు అయితే చూసేసారు. ఇంక ఇక్కడ ఎలాగైతే మాకు ఇంక వద్దులే అంత రిస్క్ ఎందుకులే అంటే తిప్పాలి, అది ఎక్కడో చోట పార్క్ చేయాలి, మాకు ఇంకా నించోడానికి అది లేనప్పుడు అనవసరం కదండి అంత వెళ్ళాను ఇంకా అని చెప్పేసి ఇంక బయలుదేరి అయితే వెనక్కి వచ్చేసి వీళ్ళైతే ఇంకా బాదం పాలు అయితే తీసుకున్నారు. నా చేతిలో ఉన్నది అయితే నాకు కాదు, ఎందుకంటే నేను పాలు అయితే తాగాను కాబట్టి. ఈయనైతే కొంచెం బయట అలా వెళ్ళారని చెప్పేసి ఈయనైతే నేను పట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే వీళ్ళు బాదం పాలు అయితే తీసుకున్నారు. ఇంక నేనైతే డ్రింక్ ఐస్ క్రీమ్ అవి నేనైతే కానిచ్చేసాను. కానిచ్చేసి మళ్ళీ సర్లే ఇంకెటు వెళ్దాంలే అని చెప్పేసి పిజ్జా అది ఏమన్నా తిందాం అనుకున్నాం. ఇంక దాని గురించి మళ్ళీ అది ఒక అరగంట ఆర్డర్ ఇచ్చి వచ్చి ఇదంతా ఎందుకులే అని చెప్పేసి అక్కడ ఒక పార్క్ ఉంటుంది కదండి మెయిన్ రోడ్లో, ఆ పార్క్ అయితే కనిపించింది. సరే అదైతే కొంచెం ఖాళీగానే ఉంది ఇంక అందుకని చెప్పేసి ఇంక అక్కడైతే దిగి, ఎందుకంటే పాపం మాకంటే పర్వాలేదు మాన్యమ్మ కదా పాపం అది పొద్దున్నుంచి పార్కు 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 అంటుంది అనేసి ఇంక దాన్ని అయితే కాసేపు అయితే అక్కడ ఆడించేసి మళ్ళీ ఒక్కొక్క ఐస్ క్రీమ్ అయితే తినేసి ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రీగా పానీపూరీలు అవన్నీ తెచ్చుకుని ఇంటి దగ్గర మళ్ళీ ఎంజాయ్ చేశానండి. కాకపోతే ఇంక నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇంక ఇక్కడైతే కొంచెం ఎంట్రీ గేట్ కాడికైతే కొంచెం దూరం వెళ్ళాలని చెప్పి ఆ గ్రిల్స్ ఉంటే గ్రిల్స్ దాటేసి దిగిపోయాం. ఇంకా దిగిన తర్వాత ఇక్కడికి వచ్చాక మా మాన్యమ్మ అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసిందిలేండి. మేము కూడా కాసేపు అయితే సరదాగానే అంటే అనుకున్నది అంటే అవ్వలేదు కానీ ప్రస్తుతానికి ఏదో ఒకటి ఇంత దూరం వచ్చాం కాబట్టి ఇంకా తర్వాత వెళ్దామన్నా ఇంక తర్వాత ఎంతకంతే అవ్వదు కదండి. ఇంకంటే కుదరదు కదా, ఒకరు ఉంటే ఒకరు ఉండరు. మా చిన్నోడికి స్కూల్ కూడా తీసేసారు. ఇంక అందుకని చెప్పి మేమే కాసేపు ఇలా ఆడించేసి ఇంకా ఇంటి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. ఇలా ఉంటుందండి ఒక్కొక్కసారి అయితే అస్సలు అవ్వదు. పాపం మా మరదలో చాలా ఇంట్రెస్ట్ దాన్ని బయటకు వెళ్ళటం అంటేని, కాకపోతే వెళ్తే ఇలాగే ఉంటుంది. ఏం చేస్తాం పండగల టైంలో ఇంకా ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్తారు కదా. ఇంకా బీచ్ ఫెస్టివల్ ఒకటి అన్నారు, అది ఎప్పుడో కూడా నాకు తెలీదు. ఇంక తెలిసినా కూడా ఇప్పుడే ఎలా ఉందంటే బీచ్ ఫెస్టివల్ అంటే అసలు వెళ్ళటానికి ఖాళీ ఉండదు.
ఇంక ఇలాగైతే ఇంకా మేము మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయి ఇంకొద్దు రా బాబు, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళి అంటే 2 సార్లు అయ్యింది అప్పుడే మాకు. ముందు రోజు ఒకసారి అయింది, సెకండ్ రోజు ఒకసారి అయింది. ఇంకా మా మాన్యం అక్కడ వరకు బాగానే ఉంది కానీ ఇంకా అక్కడి నుంచి ఏది ఎక్కమంటుంటే అది ఎక్కట్లేదు, దానికి కంగారుగా ఉంది జనాలు చూసి. ఈ సంవత్సరం మా సంక్రాంతి అయితే మాత్రం ఇలాగైతే జరిగిందండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా అన్నీ ఉన్నాయి కానీ నాకు గుర్తుండట్లేదు, వీడియో తీయాలన్నా గుర్తుండట్లేదు. ఇంకా అంటే మనకి పెద్ద ఇది అలవాటు కాదు కదా, అందుకని చెప్పేసి అయితే గుర్తుండట్లేదు. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపించింది, ఇంకా చూసారా ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే ఎలా వెళ్ళిపోతుందో అదే అది తెచ్చేసుకుంటుంది. మా అన్యమ్మని వీళ్ళైతే బాదం పాలు తాగారు కదా అని చెప్పి నేను మా అన్యమ్మ అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం. తీసుకుని తినేసి, పండగలు అంటే ఇంతకు ముందులాగా ఏమీ లేదులేండి, మామూలుగానే ఉంటుంది. ఇగో ఇలా పొద్దున్న లెగిసాం, ఏదో వంటలు చేసుకున్నాం, పెద్దలకు పెట్టాం, ఏదో కొత్త బట్టలు వేసుకున్నాం, తిరిగాం కాసేపు. ఇక అప్పుడే సాయంత్రం అయిపోయింది. మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ ఏదో ఒకటి తినేయడం, మళ్ళీ పడుకోవడం, ఏమో ఇంకెక్కడైనా ఉంటుందేమో కానీ మాకైతే మాత్రం ఇంక ఇలా సరిపోతుంది వండడం తినడం. తిరిగితే కొంచెం బయటకు వెళ్ళటం. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వస్తున్నారు కాబట్టి, లేదంటే మాకైతే ఇంకా మాకు ఇంక ఎక్కువ హడావిడి ఉండేది ఏమన్నా ఉందంటే కార్తీక మాసంలోనే బాగా ఎక్కువగా హడావిడిగా ఉంటుంది రోజును. ఇంక పండగలు అయ్యి అంటే ఇంకా మామూలే పెద్ద హడావిడే ఉందండి, వండుకోవడం తినడం, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళడం, ఇంక ఇలాగే సరిపోతుంది. ఇంక ఇక్కడేమో ఐస్ క్రీమ్ అది తినేసి అప్పుడు తిన్నదా చేసిందని మొత్తం అది పట్టుకుని అలా తిరుగుతూనే ఉన్నది. ఇంక కింద పడేసింది కదా అని చెప్పేసి మేమైతే ఇంక తీసేసాము, ఏదో కొనివ్వాలి కదా అని చెప్పేసి కొని అయితే ఇచ్చేసాము. ఇంక ఇక్కడ ఏది ఎక్కమంటుంటే అదే ఎక్కట్లేదు, భయపడిపోతుంది ఎక్కమంటుంటేనే. మామూలుగా అయితే అక్కడ బాగానే తిరుగుద్ది, ఏలూరులో కూడా రోజు పార్క్ అయితే తీసుకెళ్తారు, బాగానే ఆడుతుంది. ఇక్కడ మా మరదలో నేను కూడా కొన్ని కొన్ని అయితే ఎక్కుదాం అనుకున్నాం కానీ అవి అయితే సరిగా లేవండి, కొన్ని కొన్ని పోయి ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి దాని వరకు అయితే ఆడిపించేసి ఇంక మేమైతే ఇంకా ఎక్కడికైనా వెళ్దామా అనుకున్నాం. ఇంక వెళ్ళి ప్లేస్లు ఏముంటాయి అయితే సినిమాకి వెళ్ళాలి, లేదంటే ఇంక షాపింగ్ మాల్కి వెళ్ళాలి. అక్కడేమో పార్కింగ్ లేదు, ఇంక లేదు కదా పోనీ పిజ్జాలన్నా తిందామని మా వాళ్ళకైతే ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఒకటి అనుకుని వెళ్ళి అది అయితే కొంచెం మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కానీ ఇంకా అవ్వకపోతే ఇంట్రెస్ట్ ఉండదు కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకొద్దు, ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ప్రశాంతంగా కొంచెం పానీపూరి అయితే తిందాంలే అన్నారనేసి వ్యాలింగ్లో పానీపూరి చాలా బాగుంటుంది. నాకు అన్ని చోట్ల కంటే వ్యాలింగ్లో పానీపూరి అంటే చాలా ఇష్టం. ఇంకొకటి నూడిల్స్ కూడా చాలా బాగుంటుంది వ్యాలింగ్లో అయితేని, కాస్ట్ కూడా తక్కువ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే వాళ్ళ మామతో అయితే ఫుల్గా ఆడేసుకుంటుంది. వాళ్ళ మామేమో పైనుంచి గెంటుతూ ఎక్కించి వదులుతున్నారు, వాళ్ళ అమ్మేమో అందుకుంటుంది. ఇంక ఇలా దీన్ని అయితే ఆడిపించాము. మా తమ్ముడైతే మాత్రం కొంచెం ఇలాంటి వాటికి దూరంగానే ఉంటాడు, ఆడో చోట హాయిగా కూర్చున్నాడు. ఇంక మేమైతే ఆడింటున్నాం దీన్ని. వాడికి అంత పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు ఇలాంటివి, తీసుకెళ్తాడో తీసుకెళ్ళని ఏమి అనడో, కాకపోతే ఎక్కువ తిరగడు, ఎక్కడో చోట కూర్చుంటాడు. ఇంకా మా గురించి అయితే.
హాయ్.
ఇదిగోండి మా కాకినాడ ప్రయాణం అయితే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటిలాగా అయితే అయ్యింది. తప్పదు, కొన్ని కొన్నిసార్లు ఇలాగే ఉంటుంది. కాకపోతే వెళ్ళిపోవచ్చు కాసేపు రిస్క్ అయినా చేసి, కాకపోతే ఎందుకులే అంత అవసరం లేదులే అని చెప్పేసి మేము ఇంకా వదిలేసాం. ఓకే రండి, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ చేయండి. Thanks for watching.